నమస్తే, నేను మీ సతీష్. అపర మేధావుల సూక్తి ముక్తావళి, ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పూర్తయినాయి, ఎన్నికల ఫలితాలు కూడా వెలువడినాయి. వెలువడి నలభై ఎనిమిది గంటలు కూడా పూర్తి కాలేదు. ఈలోపే కొంతమంది మేధావి ముసుగు వేసుకున్నటువంటి కొందరు వ్యక్తులు బాహ్య ప్రపంచంలోకి వస్తూ ఉన్నారు, మీడియా ముందరికి వస్తూ ఉన్నారు. మీడియా ముందరికి వచ్చి నీతి సూక్తులు వల్లిస్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి ఆ సూక్తులు, వాళ్ళు చెప్తున్నటువంటి సూక్తులు కానీ, వాళ్ళు వల్లిస్తున్నటువంటి ఆ సూక్తి ముక్తావళి ఏదైతే ఉందో అదే పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతున్నటువంటి పరిస్థితి. మరి ఎవరు ఆ మేధావులు, వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి, వాళ్ళపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అని చూస్తే ఆ మేధావులు మరెవరో కాదు, వివి లక్ష్మీనారాయణ, సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణగా కూడా అందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తి. ఈయన ఒక మేధావి అయితే, Chalasani Srinivas తనని తాను ఒక మేధావిగా అభివర్ణించుకునేటువంటి ఇంకొక మేధావి. వీళ్ళిద్దరూ కూడా ఈ రోజున మీడియా సమావేశం పెట్టారు. మీడియా సమావేశం పెట్టి కొత్తగా ఏర్పడబోతున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించినటువంటి, చారిత్రాత్మకమైనటువంటి విజయం సాధించినటువంటి కూటమి, అందులోనూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు, అలాగే జనసేనాని pawan kalyan గారు, అలాగే bjp రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు, వీళ్ళ ముగ్గురికి అభినందనలు తెలియజేస్తూనే ఈ రోజున ప్రభుత్వం కూడా ఇంకా ఏర్పాటు కాకముందే వీళ్ళు కొన్ని నీతి సూక్తులు చెప్తా ఉన్నారు, కొన్ని సూచనలు సలహాలు ఇస్తా ఉన్నారు. అవి ఏవైతే ఉన్నాయో ఆ సూచనలు ఆ సలహాలు అవే పెద్ద ఎత్తున ఈ రోజున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఆ సూచనలు వీళ్ళు చేయడం వీళ్ళ ఈ ఎంతగానో విమర్శలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులకు కూడా దారి తీస్తున్నటువంటి సందర్భంగా కూడా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే, ఈ రోజున ఆ మీడియా సమావేశంలో JD Lakshmi Narayana గారు ముందుగా ఏదైతే విజయం సాధించినటువంటి కూటమి పార్టీ అధినేతలకి, ఆ పార్టీ అధ్యక్షులకి అభినందనలు తెలియజేస్తూనే, ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉందో విశాఖ స్టీల్ ప్లాంట్ పైన కేంద్రం మీద ఒత్తిడి తేవాలి, మీరు కొంచెం బ్యాంకు నుంచి అప్పులు తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్లో గనక పెట్టుబడులు పెట్టినట్లయితే విశాఖ స్టీల్ ప్లాంట్ యథావిధిగా కొనసాగుతుంది, దాన్ని ప్రైవేటైజ్ చేయకుండా దాన్ని యథావిధిగా కొనసాగించవచ్చు అని చెప్పి ఈయన సూచనలు చెప్తా ఉన్నారు. అదే సమయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాల్ని తనకి అందజేస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అని చెప్పాడు కదా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి మన అవసరం లేదు కాబట్టి మనం వాళ్ళని డిమాండ్ చేయలేకపోతున్నాం అంటున్నారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీకి janasena పార్టీకి మీకు వచ్చినటువంటి పార్లమెంటు స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకి అత్యంత కీలకం కాబట్టి ఈ రోజున మీ చేతిలో ఒక అస్త్రం ఉంది కాబట్టి మీరు అవసరమైతే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని బ్లాక్మెయిల్ చేసైనా మీకు మా ఎంపీ స్థానాలు ఇవ్వాలంటే మీరు మాకు ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని చెప్పి వాళ్ళని డిమాండ్ చేసైనా కూడా మీరు ప్రత్యేక హోదా తీసుకురావాలి, ప్రత్యేక హోదా తీసుకువస్తేనే పరిశ్రమలు వస్తాయి, ప్రత్యేక హోదా తీసుకువస్తేనే మనకి రాయితీలు వస్తాయి, ఆ రాయితీలు వచ్చినప్పుడే వాటిని చూసి పరిశ్రమలు అంటే పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు ఆకర్షితులై రాష్ట్రానికి వస్తారు. కాబట్టి ప్రత్యేక హోదా సాధన కోసం తెలుగుదేశం janasena పార్టీలు నిస్వార్థంగా పనిచేయాలి, నిస్వార్థంగా పోరాడాలి అని చెప్పి వివి లక్ష్మీనారాయణ, సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ గారు చెప్పడం ఈరోజు అత్యంత హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అదే సమయంలో Chalasani Srinivas ఈ వ్యక్తి ఈ వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అత్యంత విమర్శనాత్మకంగా తయారవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఈ రోజున ప్రజల్ని ఏదో ముఖ్యంగా యువతని రెచ్చగొట్టే విధంగా, వాళ్ళని ఇప్పుడు ఏర్పడబోతున్నటువంటి కొత్త ప్రభుత్వం మీదకి ఉసిగొల్పే విధంగా ఏదైతే ఈ రోజున రాష్ట్రంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి ఓటమికి ముఖ్యంగా నలభై నాలుగు లక్షల మంది మొదటిసారి ఓటు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేశారు. అది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి యువత మీ పాత్ర చాలా కీలకం. మీకు హక్కుగా రావాల్సినటువంటి ఉద్యోగాలన్నిటిపైన కూడా మీరు ఇప్పటి నుంచే పోరాటం చేయాలి. రేపు ఏర్పడిపోయేటువంటి ప్రభుత్వం పైన ఇప్పుడే పోరాటం మొదలు పెట్టాలి. యువత మీకు రావాల్సినటువంటి ఉద్యోగాలు సాధించుకోవడం కోసం మీరు ముందుకు రావాలి, మీరు పోరాటం చేయాలి అని చెప్పేసి అని యువతని ఉసిగొల్పడం. అలాగే ఏదైతే గనక లక్ష్మీనారాయణ ఈయన కూడా చెప్తా ఉన్నాడు ఇంకో మాట, ఈ రోజున మీరు chandrababu naidu గారు మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కానీ, మీరు ఇచ్చినటువంటి హామీలు కానీ, కూటమి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చాలి అంటే ప్రత్యేక హోదా మనకు ఆవశ్యకం. ఆ ప్రత్యేక హోదా వస్తేనే పెట్టుబడులు వస్తాయి. కాబట్టి ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి అంటే ఏటా లక్ష కోట్ల రూపాయల భారం ప్రభుత్వం మీద పడుతుంది. కాబట్టి ప్రత్యేక హోదా తీసుకొస్తేనే మనకి డబ్బులు వస్తాయి, ప్రత్యేక హోదా తెస్తేనే మనకి పెట్టుబడులు వస్తాయి, లేకపోతే పెట్టుబడులు రావు, రాకపోతే మీరు సంక్షేమ పథకాలు అమలు చేయలేరు అని చెప్పేసి అని వీళ్ళిద్దరూ కూడా ప్రత్యేక హోదా తేవాలి, యువత మీరేమో పోరాడాలి, ప్రజలందరూ కూడా పోరాటాలకు సిద్ధమవ్వాలి అని చెప్పి ఈ రోజున కూటమి పైకి ఏదైతే ఉసిగొలుపుతా ఉన్నారో ఇందుకే వీళ్ళని అపర మేధావులు అని చెప్పేసి అని ప్రజలు కూడా ఈ రోజున రాష్ట్రంలో చర్చించుకుంటా ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఎన్నికల ఫలితాలు అయితే వెలువడినాయి, కూటమి విజయం సాధించింది, కానీ కొత్త ప్రభుత్వం ఏర్పాటైందా? ఇంకా ప్రభుత్వమే ఏర్పాటు కాలేదు. ఈ రోజున ప్రభుత్వం ఏర్పాటం కాకుండా పరిపాలన ఎక్కడ మొదలవుతుంది? పరిపాలన మొదలు పెట్టిన తర్వాత ఆ పరిపాలనలో లోపాలు ఉంటే ఒక ప్రతిపక్షంగా ఎందుకంటే ఈయన కూడా రాజకీయ పార్టీ పెట్టాడు. అయితే ఈయన ఏదైతే గనక పోటీ చేసినటువంటి ప్రాంతం ఉందో, ఈయన పోటీ చేసినటువంటి నియోజకవర్గం ఉందో, అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థికి వచ్చిన ఓట్లు కూడా లక్ష్మీనారాయణకి రాలేదు. ఇలాంటి వ్యక్తి ఈ రోజున వచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయకూడదు, ప్రత్యేక హోదా తేవాలి, పెట్టుబడులు వస్తాయి, సంక్షేమ పథకాలకి ఇన్ని డబ్బులు కావాల్సి వస్తుంది, ఇవన్నీ కావాలంటే మీరు అవి తేవాలి, మీరు కేంద్రం మీద ఒత్తిడి తేవాలి, కేంద్రాన్ని బ్లాక్మెయిల్ చేయాలి, భారతీయ జనతా పార్టీని బ్లాక్మెయిల్ చేయాలి అని చెప్పి లక్ష్మీనారాయణ చెప్పడం, దానికి వంతపాడుతూ Chalasani Srinivas మేధావినని చెప్పుకుంటాడు. తాను మేధావి సంఘాలు ఆ ఫోరం ఏదైతే ఉంటుందో ఆ ఫోరంలో ఈయన కన్వీనర్ అని చెప్పుకుంటాడు. ఈయన వచ్చి యువత మీ హక్కుల కోసం పోరాటానికి ఇప్పుడు నుంచే సిద్ధం కావాలి, ఇవన్నీ కూడా ఉసిగొల్పడం. అసలు వాస్తవంగా రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రత్యేక హోదా రావాల్సి ఉంది. కానీ ఆ రోజున భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం కొన్ని ఇబ్బందికర కారణాల వల్ల ప్రత్యేక హోదా ఇవ్వలేకపోయింది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రానికి పెట్టుబడులు రావడం ఎక్కడైనా ఆగినాయా? ప్రత్యేక హోదా ఉంటేనే ఉమ్మడి రాష్ట్రానికి కూడా పెట్టుబడులు వచ్చినాయా? లేదంటే కనుక విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కొన్ని వందల కంపెనీలు కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి. అవన్నీ కూడా ప్రత్యేక హోదా ఉంటేనే వచ్చినాయా? chandrababu naidu గారు, నారా లోకేష్ గారు IT శాఖ మంత్రిగా ఆ రోజున వాళ్ళకి ఒక పరిపాలనా దక్షత ఉంది. వాళ్ళు పరిపాలన ఎట్లా చేయాలో వాళ్ళకి తెలుసు. chandrababu naidu గారు రాష్ట్రానికి ఇప్పటికీ మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. రేపు పన్నెండో తారీఖున నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇంకా ఒక ప్రభుత్వమే ఏర్పాటు కాకముందే ఆ ప్రభుత్వం మీద ఈ రకంగా ప్రజల్లో ఒక విద్వేషాలు రెచ్చగొట్టేలాగా, లేదంటే కనుక వాళ్ళని ఇంకో రకంగా బ్లాక్మెయిల్ చేసేలాగా వీళ్ళంతా ఈ రోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మరి గడిచిన ఐదేళ్లగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి నెట్టేసినప్పుడు ఈ Chalasani Srinivas ఏ కలుగులో దాక్కున్నాడు? JD Lakshmi Narayana ఎక్కడ దాక్కున్నాడు? వీళ్ళు ఏ రోజైనా మాట్లాడారా? ఒక్కనాడంటే ఒక్కనాడు మీడియా ముందరకు వచ్చి మాట్లాడారా? ఈ రోజున కూటమి అధికారంలోకి వస్తోంది, కూటమి విజయం సాధించింది, కూటమి అధికారాన్ని చేజిక్కి చేపట్టబోతా ఉంది అనగానే వెంటనే వీళ్ళంతా కూడా బయటకు వస్తారు. ఎందుకంటే chandrababu naidu గారు అంటే అంత చులకన. అరే ఆయన ప్రజాస్వామ్యవాదంగా వెళ్తాడు, జగన్మోహన్ రెడ్డి లాగా నియంతలాగా ఆయన వ్యవహరించడు, కాబట్టి ఈయన ముఖ్యమంత్రి అయితే మనం ఏదైనా మాట్లాడేయచ్చు. ఇప్పటికే మనుగడ కోల్పోయినటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళకి బయటకు వెళ్తే ఆల్రెడీ లక్ష్మీనారాయణ చూస్తున్నాం కదా, ఆయన గతసారేమో గాజువాక నుంచి అదే కనుక విశాఖపట్నం నుంచి ఎంపీగా పోటీ చేశారు. ఈసారి పోటీ చేస్తేనేమో ఎమ్మెల్యే అభ్యర్థిగా అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తే ఇండిపెండెంట్కి వచ్చిన ఓట్లు కూడా ఈయనకు రాలేదు. ఇలాంటి మేధావులు గడిచిన ఐదేళ్లగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్కనాడు బయటకు వచ్చి మాట్లాడింది లేదు. కానీ ఈ రోజున కూటమి విజయం సాధించి ఇంకా ప్రభుత్వం కూడా ఏర్పాటు కాకముందే వీళ్ళొచ్చి ఏదైతే రెచ్చగొట్టేటువంటి ధోరణిలో వీళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారో ఇలాంటి వాళ్ళంతా కూడా రాష్ట్రానికి ప్రమాదకరం. వీళ్ళు మేధావి ముసుగేసుకున్నటువంటి ఉగ్రవాదులు లాంటి వ్యక్తులు. ఎందుకంటే ఎక్కడైనా కూడా ఒక ప్రతిపక్షంగా లేదంటే గనక ఒక ప్రజాస్వామ్యవాదిగా ఏ ప్రభుత్వానికైనా సూచనలు చేయొచ్చు. ఎప్పుడు చేయాలి? ఒక ప్రభుత్వం సుస్థిరంగా ఏర్పడి ఆ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఆ పరిపాలనలో ఎక్కడైనా లోపాలు ఉంటే ఆ లోపాలని ఎత్తి చూపడం అది సరైనటువంటి విధానం. ఈ రోజున కేవలం ఎన్నికల ఫలితాలు మాత్రమే వచ్చినాయి, ఇంకా ప్రభుత్వం ఏర్పాటు కాలేదు. అలాంటిది ఈ రోజున ఇంకా ప్రభుత్వమే ఏర్పడక ముందు వీళ్ళు వచ్చి మీరు అది చేయాలి, మీరు ఇది చేయాలి, మరి గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు మీరు ఈ ఉచిత సలహాలు ఇవ్వలేకపోయారు? లేదంటే కనుక ఇప్పుడు chandrababu naidu గారికి మీరు సలహాలు ఇవ్వకపోతే ఆయనకు పరిపాలన చేత కాదా? నలభై మూడేళ్ల రాజకీయ చరిత్ర కలిగినటువంటి వ్యక్తి, ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజిత రాష్ట్రంలో కానీ అత్యధిక కాలం అధికారాన్ని చేపట్టినటువంటి వ్యక్తి, పరిపాలన చేసినటువంటి వ్యక్తి, పెట్టుబడులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అభివృద్ధి అంటే ఏమిటి అనేటువంటిది రాష్ట్రానికి చూపించినటువంటి వ్యక్తి chandrababu naidu గారు. అలాంటి వ్యక్తికి వీళ్ళొచ్చి, ఇలాంటి అపరమేధావులు వచ్చి నీతి సూక్తులు వల్లిస్తూ వీళ్ళు సలహాలు సూచనలు ఇస్తే ఆయన పరిపాలన కొనసాగించాలి. అది కనిపిస్తూ ఉంది ఈ రోజున వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే. అయితే ఏదైతే లక్ష్మీనారాయణ కానీ లేదంటే గనక Chalasani Srinivas కానీ మేధావి ముసుగులేసుకుని ఐదేళ్ల పాటు కలుగులో దాక్కున్నటువంటి ఎలకల్లాగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే భయపడిపోతూ వణికిపోతూ ఎక్కడ మా మీద కేసులు పెడతాడో, ఎక్కడ మమ్మల్ని జైల్లో పెట్టిస్తాడో అని చెప్పి వణికిపోతూ ఎక్కడెక్కడో కలుగులో దాక్కున్నటువంటి వ్యక్తులు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాక ఇప్పుడు ప్రజలకి స్వేచ్ఛ వచ్చింది, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు, స్వేచ్ఛగా వాళ్ళు వాళ్ళ జీవనాల్ని కొనసాగించేందుకు వాళ్ళు ముందుకు వెళ్తుంటే దానికి అడ్డుపుల్లలు వేయడానికి, లేదంటే గనక రేపు ఏర్పడబోయేటువంటి ప్రభుత్వానికి ఏదైతే గనక కాలు అడ్డేయడం అంటారు కదా, అలాంటి అడ్డేయడానికి ఇప్పటి నుంచే మేము కుట్రలు ప్రారంభిస్తున్నామని చెప్పి వీళ్ళిద్దరూ ఈ రోజున ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో ఆ ప్రెస్ మీట్ ద్వారా అర్థమవుతా ఉంది. కానీ ముఖ్యంగా వీళ్ళ ప్రెస్ మీట్ చూసిన తర్వాత మాత్రం ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు, ఇలాంటి వాళ్ళు రాష్ట్రానికి మేలు కాదు, రాష్ట్రానికి చేటు చేసేవాళ్ళు, చీడ పురుగులు లాంటి వ్యక్తులు వీళ్ళు అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.